నమస్తే, welcome to Rudra T V. Team India vice captain Shubman Gill ప్రస్తుతం ఇండియన్ ప్రీమియర్ లీగ్ సన్నాహకాలతో బిజీగా ఉన్నారు. గతేడాది గుజరాత్ టైటన్స్ కెప్టెన్ గా పగ్గాలు చేపట్టిన ఈ పంజాబీ బ్యాటర్ ఈసారి కూడా జట్టును ముందుండి నడిపించనున్నారు. ఈ నేపథ్యంలో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆరంభానికి ముందు గిల్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అవేంటో ఈ అంశంలో ఇప్పుడు తెలుసుకుందాం. shubman gill జియో హట్టర్ షోలో మాట్లాడుతూ ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధన వల్ల జట్లకు అదనపు ప్రయోజనం కలుగుతుందని అభిప్రాయపడ్డారు. ఈ రూల్ కారణంగా అదనపు బ్యాటర్ లేదంటే బౌలర్ సేవలను ఉపయోగించుకునేందుకు వీలుగా ఉంటుందని, ఈసారి స్కోర్లు మూడు వందలు దాటినా ఆశ్చర్యపోనక్కర్లేదని పేర్కొన్నారు. ఈ నిబంధన ఐపీఎల్ ను మరింత వినోదాత్మకంగా మార్చిందని గిల్ జియో హట్టర్ షోలో వ్యాఖ్యానించారు. అదేవిధంగా ఐపీఎల్ ముడిపడిన తన చిన్ననాటి జ్ఞాపకాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. పంచకులలోని తౌదేవి లాల్ స్టేడియానికి మా నాన్నతో కలిసి మూడు నాలుగు మ్యాచ్లకు వెళ్లానని, నాకు తెలిసి అప్పటికి ఐపీఎల్ మొదలై మూడేళ్లు గడిచి ఉంటాయి. నేను క్రికెటర్ అవ్వడానికి కారణం సచిన్ సార్ అని చెప్పుకొచ్చారు. అప్పట్లో ముంబై ఇండియన్స్ జట్టు అక్కడ ప్రాక్టీస్ చేసేందుకు వచ్చింది. నాకప్పుడు తొమ్మిదేళ్లు ఉంటాయనుకుంటా. సచిన్ సార్ తో, గ్లెన్ మ్యాక్స్వెల్ తో నేను ఫోటో తీసుకున్నా. వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు బాల్స్ త్రో చేసేవాడిని. ఐపీఎల్ తో నాకున్న తొలి జ్ఞాపకం అదే. సచిన్ సార్ గురించి నాకు ముందు నుంచే తెలుసు. ఆయనను చూసే నేను క్రికెట్ ఆడటం మొదలు పెట్టాను. మా నాన్న ఆయనకు వీరాభిమాని. మా గ్రామంలో ఎక్కడ చూసినా ఆయన పోస్టర్లే కనిపించేవి అని shubman gill తెలిపారు. ఇక కెప్టెన్సీ అనేది ఓ నిరంతర ప్రయాణమన్న ఈ కుడిచేతి వాటం బ్యాటర్ నాయకుడిగా భిన్న అనుభవాలు ఎదుర్కోక తప్పదని పేర్కొన్నారు. జట్టులోని ప్రతి ఒక్క సభ్యుడి నైపుణ్యాలపై అవగాహన పెంచుకుని వారి నుంచి అత్యుత్తమ ప్రదర్శన రాబట్టుకున్న వారే నాయకులుగా రాణిస్తారని గిల్ అన్నారు. ప్రతి మ్యాచ్ సరికొత్తగా ఉంటుందని, ఆటగాళ్ల బలాలు బలహీనతలు అర్థం చేసుకుంటే వారి సేవలు ఎలా వినియోగించుకోవాలో తెలుస్తుందని పేర్కొన్నారు. ఇక సారథిగా చేసే ప్రయాణంలో అనుభవం గడుస్తున్న కొద్దీ మరింత రాటుదేలుతామని, అయితే ఒక్కోసారి కఠిన సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. అలాంటప్పుడు సంయమనంతో ముందుకు సాగితే ప్రతికూల ప్రభావం పడదని గిల్ చెప్పుకొచ్చారు. టైటాన్స్ పగ్గాలు చేపట్టిన కొత్తల్లో తాను సహచర ఆటగాళ్లతో ఎక్కువగా మమేకం కాలేకపోయాను అన్నారు గిల్. అయితే నాయకుడిగా తన కర్తవ్యాన్ని నెరవేర్చే క్రమంలో తనకు తెలియకుండానే ఎంతో మారిపోయానని పేర్కొన్నారు. ప్రతి ఒక్క ఆటగాడితో వ్యక్తిగతంగా మాట్లాడటం, వారి మైండ్ సెట్ ను అర్థం చేసుకోవడం అలవాటు చేసుకున్నానని గిల్ తెలిపారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.